హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే ఒక సాడ్ న్యూస్ అండి, చిన్నో విన్నో గాడి గురించి. అసలు నాకు వీడియో తీయాలని కూడా లేదు, కాకపోతే వాటి కోసం ఎంతోమంది కొత్త ఫ్రెండ్స్ అనేవాళ్ళు మన సబ్స్క్రైబర్స్గా వచ్చారు కాబట్టి వాళ్ళందరికీ విషయం తెలియచేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. చూడండి, పిచ్చి వాళ్ళు చిన్ను మిన్నుగాడు ఎలా ఆడుకుంటున్నారో బోన్లో చక్కగా ఎంతో ఇష్టంగా సరదాగా ఆడుకుంటూ కలిసి ఉంటూ మన కోసం ఎన్నో వీడియోలు సరదాగా ఇచ్చారు కదా. కానీ ఇప్పుడు అలాంటి చిన్ను మిన్ను లేరండి. బోన్ చూసారా ఎలా వెలవెలబోతుందో. నాకైతే చాలా బాధగా ఉంది. నేను అసలు బోన్ కూడా క్లీన్ చేసి బార్లింగ్ చేశాను. అసలు ఏం జరిగింది ఏంటి అనేది మీకైతే వివరంగా చెప్తాను ఇప్పుడు. అందుకే వీడియో చేస్తున్నాను, మీకు కూడా తెలవాలని చెప్పనేసి. అది మొత్తం క్లీన్ అయితే చేసేసానండి. అది రివర్స్ పెట్టేశాను, నాకు ఓపెన్గా పెట్టాలనిపించలేదు, అందుకే బార్లీ చేశాను అనమాట. వాటిల్ని మొత్తం కడిగి చక్క నీట్గా ఇలా నాకు బోన్ పట్టుకుని ఈ రూమ్లోంచి ఆ రూమ్లోకి తిరుగుతుంటే అవి లోపల ఉన్నట్లే నాకు అనిపిస్తుందండి. అలా పెడుతున్నా కూడా నాకు లైట్లు వేసిన తర్వాత కూడా అసలు అవి చూస్తాను, తిరుగుతాయి కదా, అదే గుర్తొస్తుంది. ఇంకా ఈ బోన్ అయితే నేను ఇలా ఉంచాలని అనుకోవట్లేదు. కేవలం వాటి కోసం మేము ఈ బర్డ్స్ లెక్క అయితే ఈ బోను వాటి కోసమే తీసుకున్నాం అనమాట మేము. కానీ ఇంకా దీన్ని అయితే ఇంకా ఎదురుగుండా ఉంచను, సన్సైడ్లో అలా మాకు కనపడకుండా పెట్టేస్తాను. మా పిల్లలైతే ఏడ్చి ఏడ్చి రాత్రల్లా అలా నిద్రపోయి ఇంకా లేవలేదండి, మార్నింగ్ 8 అయినా కూడా. ఇలా చూస్తుంటే చాలు అవి ఉన్నాయన్న ఫీలింగ్ అయితే నాకు వచ్చేస్తుంది అనమాట. సడన్గా డోర్ తీసి చూస్తుంటే అసలు ఏమైంది అని అంటే చూసారు కదా ఎలా అయిపోయారో వీడు మిన్నుగాడు. చాలా బాధ అనిపించింది. వాటికి ఎందుకో తెలియదండి, బాగానే ఉన్నాయి, యాక్టివ్గానే ఉన్నాయి. అప్పటి వరకు కూడా 12 గంటలు, మన మధ్యాహ్నం 12 గంటలు కూడా నేను ద్రాక్షకాయలు వేసాను, తిన్నాయి. వేరుశనగ పప్పులు పెట్టాను, ఒలుచుకుని అవే తిన్నాయండి యాక్టివ్గా. తర్వాత ఏమైపోయిందో తెలియదు, ఒక్కసారిగా రెండింటికి బాడీ షేక్ అనేది వచ్చేసింది, షివరింగ్ అనేది వచ్చేసింది అనమాట. మీరు చూస్తున్నారు కదా, పాపం వాడు అలాగా నన్ను పట్టుకుని ఉంటే నాకు చాలా బాధ అనిపించింది. అసలు ఏడుపు వచ్చేసింది అనమాట. వీడియో కూడా తీసే పొజిషన్లో లేను, కాకపోతే మీకు చూపించాలన్న ఉద్దేశంతోనే తీసాను అనమాట. సరే ఒకవేళ ఇంట్లో ఉన్నాయి కదా ఎందుకులే అలా వేడి తగలాలేమో అన్నట్టుగా మేడపైకి తీసుకొచ్చాము మేము. ఇదిగో వీడి మిన్నుగాడు అనమాట, చనిపోయాడు వీడు. ఈ చిన్నుగాడు కూడా అలా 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 ఉంటున్నాడు అనమాట షివరింగ్తో. అసలు మిన్నుగాడు అయితే మాకు టైమే ఇవ్వలేదండి. వాడు అసలు ఎందుకో ఉండపలంగా ఒక్కసారిగా కొట్టేసుకోవడము, షివరింగ్ వచ్చినట్టు, ఇది పెరాలసిస్ వచ్చిన వాళ్ళలాగా కాళ్ళు చేతులు పక్కకు తిప్పేసుకుని నాలుక సైడ్కి వదిలేసి బాగా కొట్టుకుని కొట్టుకుని చనిపోయాడు. అసలు ఏం జరిగిందో మాకు అర్థమయ్యేలోపే వాడైతే చనిపోయాడు అనమాట. చిన్నుగాడు మాత్రం చాలా ట్రై చేశాడు బతకడానికి. అసలు నేను బతకాలని ఉంది నాకు అన్నట్టే పోరాడాడు పాపం వాడు. 3 అవర్స్ పోరాడాడు. మాకేమవుతుందో కూడా అర్థం కావట్లేదు, ఏం జరిగిందో కూడా అర్థం కావట్లేదు. అలా బాడీ షివరింగ్ వచ్చేస్తుంది ఉండపలంగా.
పెరాలసిస్ వాళ్ళకి లాగా అలా కాళ్ళు చేతులు సైడ్కి తిప్పేసి కొంకర్లు వచ్చేసినట్టు నాలుక వదిలేస్తున్నాయి. అప్పుడు మా హస్బెండ్కి ఫోన్ చేశాను గబగబా భయం వేసి. వచ్చిన తర్వాత మిన్నుగాడిని కాపాడడానికి కూడా చాలా ట్రై చేసాము. నోట్లో నూరు పెట్టి చాలాసేపు వాడికైతే గాలి అందించాము. మిన్నుగాడైతే తిప్పుకోలేకపోయాడు, చిన్నాడనో మరేమో. వీడైతే కొంచెం పెద్దోడు కదా చిన్నుగాడు, వీడు తిప్పుకున్నాడు. తిప్పుకుని అలా కొంచెం ఆయాస పడుతున్నట్టయితే ఉన్నాడనమాట. మాకు కూడా వీడు ఛాన్స్ ఇవ్వడేమో, టైం ఇవ్వడేమో, అసలు ఫస్ట్ అటెంప్ట్లోనే చనిపోతాడేమో అనుకున్నాను. కానీ వీడైతే చాలాసేపు ఉన్నాడనమాట. అలా వీడు అవకాశం ఇస్తున్నాడు కదా అన్న ఉద్దేశంతో మాకు ఇంకా ఐడియా వచ్చింది హాస్పిటల్కి తీసుకెళ్దామనేసి. అదిగో మా హస్బెండ్ అయితే అలా బాడీ షేక్ షివరింగ్ వచ్చేసి పెరాలసిస్ వాళ్ళకిలాగా అయిపోయేటప్పుడు నోట్లో నోరు పెట్టి బాగా ఊది ఆక్సిజన్ ఇచ్చేటప్పటికి వాడు కొంచెం కోలుకుంటున్నాడు అనమాట. కోలుకుని తిప్పుకుంటున్నాడు. అలా 4 టైమ్స్ అయింది, 3 టైమ్స్ 4 టైమ్స్ అయిపోయింది. మాకైతే ఎక్కడ మాకు వెటర్నరీ హాస్పిటల్స్ అనేవి లేవు. ఆన్లైన్లో చూసి ఫోన్ చేస్తే ఇలా మా దగ్గర ఉడత పిల్ల ఉంది, దానికి ఇలా ఇలా అవుతుంది, మెడిసిన్ ఏమన్నా ఉందంటే ఉడతల గురించి మాకు తెలియదండి అని చెప్పేశారు ఒకళ్ళు ఇద్దరు అయితే. అదిగో చూసారా, గాలి అందించేటప్పటికి అలా తిప్పుకుని అలా ఉంటున్నాడు అనమాట కొంతసేపు. తర్వాత మళ్ళీ ఒక 10 మినిట్స్ వరకు ఉంటాడు. తర్వాత షివరింగ్ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ అలా బాడీ అంతా అన్కండిషనల్ లాగా అయిపోతుంది అనమాట. చివరికి ఎలా అయితే మేము
మాకు 1 కిలోమీటర్ డిస్టెన్స్ చూపిస్తుంది గూగుల్ మ్యాప్స్లో vets and pets for vets అని ఒక హాస్పిటల్. అక్కడికి కాల్ చేస్తే 300 ఫీజు, మీకు ఇష్టమైతే తీసుకురండి అన్నారు. మేము అది కూడా ఆలోచించలేదు. ముందు వాడు 4 టైమ్స్ తిప్పుకున్నాడు కాబట్టి బతుకుతాడేమో అన్న ఆశతో గబగబా బండేసుకుని మా హస్బెండ్ నేను అలా వాడిని పసిపిల్లలాగా బేబీ బెడ్ పొడిలో అలాగా పడుకోబెట్టుకున్నట్టు పడుకోబెట్టుకుని తీసుకెళ్ళిపోయాము. వెళ్ళగానే అలా వాడిని వెంటిలేషన్లో పెట్టారనమాట. మనకి పిల్లలకి పెడతారు కదా చిన్నపిల్లలకి, అలా వాడికి లైటింగ్ పెట్టారు. బాడీలో వేడి అనేది లేదు వాడికి. బయట వేడి వేరు, బాడీలో వేడి వేరు. వాడికి బాడీలో వేడి లేదు అని చెప్పనేసి లైటింగ్ అయితే పెట్టారనమాట వాడికి. అలా ఉన్నాడు, అసలు ఉండట్లేదండి. దాని మీద కూడా మా దగ్గరకు వచ్చేస్తున్నాడు వాడు, అసలు ఆగట్లేదు. మా దగ్గరికి చూసి మా మాట వింటే చిన్ను అంటే రియాక్ట్ అవుతున్నాడు. అదిగో డాక్టర్ గారు వచ్చారు, వచ్చి ఆయన అలా పెట్టి చూస్తున్నారు. ఏమైంది ఏంటంటే మేము ఇలా చెప్పాము, 3 మంత్స్ బ్యాక్ మాకు అనుకోకుండా మా షూస్లో దొరికినాయండి. అప్పటి నుంచి కూడా ఫీడింగ్ అనేది ఇచ్చాము, ఇప్పుడు ఫ్రూట్స్ అవి పెడుతున్నాము, నట్స్ అన్నీ తింటున్నాయి, యాక్టివ్గా ఆడుకుంటున్నాయి అని చెప్పాము. కానీ సడన్గా ఇలా అయిపోయింది, ఎందుకైందో మాకు అర్థం కావట్లేదు అని చెప్పేసరికి ఇంకా ఆయన చెప్పారనమాట, అవి మనతో ఉండే యానిమల్స్ కాదు కదా, ఎంతైనా బయట ఉండే యానిమల్స్, మనం పెంచుకున్నా బయటికి వెళ్ళి వస్తూ ఉంటే ప్రాబ్లం ఉండదు, ఇవి అచ్చంగా మీతోనే ఉంటున్నాయి అంటున్నారు. కాబట్టి వీటికి బాడీలో ఇమ్యూనిటీ లేదు, మెటబాలిజం లేదు, ఏమీ లేదు, అందుకే అలా అయిపోయినాయి. బాడీలో హీట్ అనేది లేదు, ఒళ్ళు చల్లబడి అప్ అండ్ డౌన్ అవ్వకూడదు, అలా అయితే మాత్రం చెప్పలేమని చెప్పారు. చూసారా వాడు వెళ్ళిపోతున్నాడు అటు ఇటు.
అస్సలు ఆగట్లేదన్నమాట వాడు. అలా ఒక 20 మినిట్స్ లైటింగ్ పెట్టి మాకు ఈ డ్రాప్స్ అయితే ఇచ్చారనమాట. మల్టీవిటమిన్ డ్రాప్స్ అంట, ఇవి వేయండి, నాకు తర్వాత కాల్ చేసి చెప్పండి అని చెప్పారు. ఒక తర్వాత ఇంటికి వచ్చేసాము. ఇంజక్షన్ కూడా చేశారు వాడికి. ఇంటికి వచ్చిన తర్వాత బాటిల్లో వేడి నీళ్ళు పెట్టి వాడికి టచ్ చేస్తూ ఉండండి, ఆ వేడి వెళ్తుంది బాడీలోకి అని చెప్పారు. కానీ వాడైతే పైనుంచి కోమా స్టేజ్ లాగా అయిపోతున్నాడు. కింద అయితే బ్రీతింగ్ అవుతుంది, కానీ పైనుంచి మాత్రం వాడు వదిలేస్తున్నాడు అనిపించింది. అసలు చూడండి, వాడిని చూస్తే నాకైతే ఏడుపు వచ్చేస్తుంది. అసలు వాడి చివరి నిమిషంలో కూడా వాడి కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి తెలుసా. మా వైపు చూస్తున్నాడు, మాకు రెస్పాండ్ అవుతున్నాడు చిన్ను అంటే, కానీ వాడికి బాడీ అనేది సహకరించట్లేదు అనమాట. కానీ ఏం చేయలేని పరిస్థితిలాగా అయిపోయాడు వాడైతే. అసలు నాకు చాలా బాధ అనిపించింది కూడా ఫ్రెండ్స్. అసలు ఎంత యాక్టివ్గా ఉన్నాయో మన వీడియోస్లో చూస్తే మీకు తెలుస్తాయి. అందుకే మీ అందరికి కూడా చెప్పాలన్న ఉద్దేశంతోనే చేస్తున్నాను. కానీ ఇది కూడా వీడియో చేయాలా అని మాత్రం అనుకోవద్దు. చాలామంది వాటిని ఇష్టపడి వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాడు చూశారు, అదిగో రియాక్ట్ అయ్యాడు. బయట ఏదో బండి సౌండ్ వచ్చింది, రేస్ చేసినట్టు, అదిగో రియాక్ట్ అవుతున్నాడు. మళ్ళీ వాడికి బ్రీతింగ్ ప్రాబ్లం వస్తే మా హస్బెండ్ బ్రీతింగ్ అనేది ఇచ్చారనమాట. ఇంకా అలా కొంతసేపు నిలబెట్టుకున్నాడు. డ్రాప్స్ వేసాను, వాడి కళ్ళలో నీళ్ళు కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. నేను అదే తుడుస్తున్నాను. అలా అయిపోయింది ఫ్రెండ్స్. వాడు కూడా 12:30 దగ్గర నుంచి 3:30 వరకు అలాగే పోరాడాడు చాలాసేపు. అసలు నాకు ఇంకా బతకాలని ఉందని అనిపించింది. వాడి ఉద్దేశం, వాడి మనసులో మాట అలా ఉందనిపించింది నాకైతే. అదిగో చివరికి అలా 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 కింద బ్రీతింగ్ కూడా వదిలేసాడు వాడు కూడా. ముగ్గురు పిల్లలు అసలు ఎలా వచ్చినాయో, ఎందుకు వచ్చినాయో, అసలు ఎందుకు వెళ్ళిపోయినాయో కూడా మాకు అర్థం కావట్లేదు. మా సాయశక్తులా ప్రయత్నించాము. ఇంక వీడు కూడా చనిపోయేసరికి ఇంకా మా హస్బెండ్ తీసుకెళ్ళిపోయారనమాట మట్టి చేయడానికి. ఇంకా బొట్టు పెట్టేసి అయితే వాడికి నేను పంపించేసాను మట్టి చేయడానికి. ముగ్గురిని ఒక చోటే చేశారు. మా ఇంటి దగ్గర ముందు గ్రౌండ్ ఉంటుంది, గ్రౌండ్లో అయితే ముగ్గురిని మట్టి చేసి వచ్చేసారు. అది బొట్టు పెట్టాను చిన్నుగాడికి. తీసుకెళ్ళి ఇక మట్టి చేసి వచ్చారనమాట. అసలు ఎందుకు వచ్చినాయి అనుకుని మేము దేవుణ్ణి అడుగుతున్నాము, అసలు ఎందుకు పంపించావు మా దగ్గరికి, వాటిని ఎందుకు తీసుకెళ్ళిపోయావు, అంత హ్యాపీగా ఉన్నాయి అసలు. నేను ముందులోనే అందుకే వదిలేద్దామని చెప్తేనేమో బయట కాకులు పొడి చేస్తాయి, నడక కూడా రాలేదని చెప్పని అన్నారు. అలా అలా అలవాటు అయిపోయి చివరికి ఇలా అయిపోయింది. అది మా ఇంటి ముందు గ్రౌండ్, అక్కడైతే పాతి పెట్టేసి రాళ్ళు అయితే పెట్టారనమాట పైన వెయిట్, పిల్లలు ఎవరన్నా మళ్ళీ తొక్కేస్తారు వాళ్ళని అని చెప్పనేసి. ఇది ఫ్రెండ్స్ ఇలా జరిగిందనమాట.
అయితే చిన్ను మిన్ను గాడి వీడియోస్ అయితే కొన్ని ఉన్నాయి, అవి అప్లోడ్ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. ఓకేనా, బాయ్.